ప్రియులారా, బాగున్నారా? ఇది క్రిస్మస్ సీజన్. మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్. ఈ మాసమంతా కూడా మనం ప్రభు కృపను మరింతగా పొందుకోవాలని, దేవునికి మరింత చేరువ అవ్వాలని, ఆయన వాక్యముకు ఆయన జ్ఞానం పొందుకోవాలని, ఆయన కృపను పొందుకోవాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. తూర్పు దేశపు జ్ఞానులు వారు ఒక నక్షత్రాన్ని చూశారు. ఆ నక్షత్రం వచ్చి యేసు ప్రభు ఎక్కడైతే జన్మించారో ఆ జన్మించినటువంటి ఆ స్థలానికి చేరువగా, ఆ గృహమునకు చేరువగా వచ్చి ఆ నక్షత్రం ఉండుట చూసి అక్కడే ప్రభు పుట్టారని తెలుసుకుని ఆ ప్రభువుని చూడటానికి వెళ్లి వారు తీసుకొచ్చినటువంటి విలువైనటువంటి బంగారము, సాంబ్రాణి, బోళము ఆ పెట్టెలను తెరిచి వారు ప్రభువుకి అర్పించారు, సాగిలపడ్డారు, ఆయన్ను పూజించారు. జ్ఞానులు వారికంటే జ్ఞానమైనటువంటి దేవుని వెతికారు. మనం కూడా ఈ లోకంలో మనకెంత లోక జ్ఞానం ఉన్నా, ఎంత తెలివి ఉన్నా, ఎంత చదువుకున్నా, ఎంత విద్యావంతులైనా, మనకెంత ఆస్తిపాస్తులున్నా, మన జ్ఞానము కంటే దేవుని జ్ఞానము గొప్పదని మనం గ్రహించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది.